పిల్లరా, ఖగోళ శాస్త్రమును బట్టి ఈ మండల కాల దినములను నిర్ణయించు వారై ఉన్నారు. ఎలాగనగా పస్కా పండుగ ఆచరింపవలసిన పద్ధతి దేవుడు సెలవిస్తూ అమావాస్య నాడు, పౌర్ణమి నాడు అని తెలియచేస్తారు. పిల్లరా, సూర్యుడు కాంతిగల జ్యోతిర్మయుడు కాబట్టి సూర్యుని యొక్క వెలుగును బట్టి సూర్యుని గురించి, సూర్యుని యొక్క ప్రయాణము గురించి తెలుసుకునుట కష్టము. కానీ చంద్రుడు సూర్యుని అంత కాంతి కలవాడు కాడు. అందుచేత సూర్యుని బట్టి ఈ తారీఖు నిర్ణయింపబడలేదు, కానీ చంద్రుని బట్టి ఈ తారీఖులు చెప్పండి నిర్ణయింపబడి ఉన్నాయి. పిల్లరా, ఈ చంద్రుని యొక్క ప్రయాణమును బట్టి మన యొక్క భస్మ బుధవారము ఈస్టర్ పండుగ నిర్ణయింపబడుతుంది. పిల్లరా, ఒక మాట శాస్త్రం బట్టి మీకు చెప్పాలి. అదేంటంటే విషువత్తు అనే మాట మీరు రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. విషువత్తు ఇంగ్లీష్లో ఏమంటారంటే ఈక్వినాక్స్ అంటారు. EQUINOX, equinox. ఈ ఈక్వినాక్స్ అనే మాటకు భావం ఏంటంటే ఈక్వల్ నైట్, సమానమైన రాత్రి. వినండి, సమానమైన రాత్రి అంటే ఉద్దేశం ఏంటంటే సంవత్సరంలో 2 సార్లు పగలు రాత్రి సమానంగా ఉంటాయంట. వినండి, ఇది శాస్త్రం, సైన్స్ ఇది. ఇంకోసారి చెప్తున్నాను వినండి. సంవత్సరములో 2 సార్లు పగలు రాత్రి సమానంగా ఉంటాయి. అంటే పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు. అంటే వెలుగు చెప్పండి 12 గంటలు, చీకటి 12 గంటలు సమానంగా. సూర్యోదయం 12 గంటలు, సూర్యాస్తమం 12 గంటలు. ఈ రెండు సమానతలను ఒకటి మార్చి నెలలో వచ్చేదాన్ని ఏమంటారంటే వసంత విషువత్తు అంటారు.
అలాగుననే సెప్టెంబర్లో మరి ఒక విషువత్తు అంటే సమానమైన విషువత్తు ప్రవేశిస్తుంది. దానిని ఏమంటారంటే శీతాకాల విషువత్తు. కాబట్టి మొదటిది వసంతకాల విషువత్తు, రెండవది శీతాకాల విషువత్తు. పిల్లరా, వసంత అంటే ఆకులు రాలే సమయం, మరలా ఆకులు తిరిగి వచ్చే సమయం. పిల్లర, దీన్ని ఏమంటారంటే స్ప్రింగ్ ఈక్వినాక్స్ అంటారు ఇంగ్లీష్ భాషలో. అలాగుననే రెండవ సెప్టెంబర్ మాసంలో వచ్చేదాన్ని ఏమంటారంటే వింటర్ ఈక్వినాక్స్ అంటారు. పిల్లరా, విషు అంటే సమానము, ఒత్తు అంటే రీతి. పిల్లరా, విషు అనగా సమానము, ఒత్తు అంటే ఏం చెప్పండి? రీతి. విషువత్తు అంటే ఏం చెప్పండి? సమాన రీతి. ఇక్కడ మార్చి నెలలో సమానమైన పగలు రాత్రి, అలాగే సెప్టెంబర్ నెలలో సమానమైన పగలు రాత్రి. ఈ వసంత విషువత్తు అయిన తర్వాత వచ్చేది వేసవి కాలము. సెప్టెంబర్ నెలలో వచ్చే శీతాకాల విషువత్తు తర్వాత వచ్చేది చలికాలము. పిల్లరా, భూమి, సూర్యుడు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. నా కుడి చెయ్యి, ఇది నా కుడి చెయ్యి సూర్యుడు అనుకోండి, నా ఎడమ చెయ్యి భూమి అనుకోండి, భూమండలం అనుకోండి. వినండి, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతాడా లేదా సూర్యుడి చుట్టూ భూమి తిరుగుద్దా? ముందు చెప్పండి. అది గుడ్. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతాడు. ఈ వసంతకాల విషువత్తు సమయమందు భూమి సూర్యుడు ఒకే లెవెల్లో ఉంటారన్నమాట. అది విషువత్తు అంటే ఒకే లెవెల్లో ఉంటారు, ఒకే సమానంగా ఉంటారు. కాబట్టి పగలు సమానము, రాత్రి సమానం. వసంత విషువత్తు తర్వాత వచ్చే పౌర్ణమి, ఆ పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారమే చెప్పండి ఈస్టర్ పండగ.
ఇప్పుడు ఈ సంగతి అంతా కూడా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను.
Twice a year, day and night fall into balance, lasting for nearly equal lengths. Known as equinoxes, Latin for equal night, they occur in March and September, and along with solstices, mark the changing of seasons as Earth travels around the sun. Astronomers like to describe the equinox within the conceptual celestial sphere. Here, the heavens are projected around the Earth like an enormous planetarium. The model is bisected by the celestial equator, a projection of Earth's own equator. The equinox occurs at the point at which the sun's path, or ecliptic, crosses the celestial equator. In spring, it is known as the vernal equinox, and in fall, the autumnal equinox. The other two seasonal points on the sun's path are the two solstices. In the northern hemisphere, the summer solstice marks the longest day of the year, while the winter solstice marks the shortest. The seasonal aligning of the sun has been more than just a unique celestial event for humankind throughout history. Ancient sites like Stonehenge in England and Machu Picchu in Peru have well documented solar alignments during the solstices. Similarly, the equinoxes have been associated with some amazing man-made phenomena. In the ancient Maya city of Chichen Itza, the Great Pyramid known as El Castillo is oriented along cardinal axes. During the equinoxes, shadows cast by the railings create the illusion of a writhing serpent body descending the northern steps where it joins the carved serpent's head at the base of the stairway. The cultural significance of the fall equinox and changing of seasons continues today, especially in the northern hemisphere, where the autumnal equinox occurs around harvest season. In fact, the full moon nearest the autumnal equinox is commonly referred to as the harvest moon. In China and other Asian countries, this time is celebrated with the Mid-Autumnal Festival. The origins are linked to the birth of the moon goddess, and festival traditions revolve around families with reunions and feasts and special moon cakes. In Jewish culture, thanks for the harvest is given during the week-long Feast of the Tabernacles, or Sukkot. Families eat meals in temporary shelters outside, recalling the Israelites' days in the wilderness after the exodus from Egypt.
Easter పండుగ ఎలాగున నిర్ణయం అవుతుందో మనం గమనించిన వారమై ఉన్నాం.